దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులు చేదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతోనూ నాతోనూ సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనం చేసుకోవాలని దేవుడు ఆశపడ్డాడంట. ఎందుకంటే దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేసుకున్న నరులపైన ఎంత ఆశని పెట్టుకున్నాడో ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మానవ స్వరూపం మన స్వరూపమందు ఆయన పోలిక నరులు చేదుము అంటే ఆయన ఆత్మస్వరూపుడైన దేవుడు ఆయన స్వరూపంలో మనం చేసుకోవాలని ఎంతో ఆశపడుతున్నాడు. దానికి కారణం ఏంటంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి. వారు సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు మాట్లాడుతుంది అనగా మన పుట్టక మునిపే దేవుడు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. మనం తల్లి గర్భాన వేయక మునిపే మన పట్ల దేవుడు ఒక అద్భుతమైన ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ అద్భుతమైన ఆలోచన ఏంటంటే వారు సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని మీద ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆకాశాన్ని, సముద్రాలను మళ్ళీ ఏలటానికి ఈ భూమి మీద చేసుకున్నాడంటే ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఈ రోజున సముద్రాన్ని ఏలటానికి దేవుడు మనం చేసుకున్నాడట. సముద్ర చేపల మీద అధికారము, ఆకాశ పక్షులకు మనకు, ఆ పశువులను మనకే. ఎంత గొప్ప దేవుడు, మనం వాటిని ఏలటానికి చేసుకున్నాడంట. ఈ రోజున ఏం జరుగుతుంది? దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పున చేసుకున్న మనము సముద్రాన్ని ఏలాల్సిన మనం ఆ సముద్రంలోనే మునిగి చనిపోతున్నాం. ఏదెను తోటలో ఒక అద్భుతమైన సముద్రం ఉంది. ఆ సముద్రములో వారి ఎన్నడైనా మునిగిపోయారా? ఎన్నడైనా వాళ్ళు మునిగిపోయారా? ఒకసారి ఆలోచించేయండి. అక్కడ యూఫ్రటీసు నది ఉంది. ఏ రోజైనా వాళ్ళు మునిగిపోయారా? దేవుని చేతిలో వాళ్ళు ఉండగా ఏ ప్రమాదం వాళ్ళని ముంచలేదు. ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని ఏలటానికి దేవుడు మనల్ని చేసుకుంటే మనం వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పనిచేసే స్థితి ఎందుకు వస్తుందంటే కారణం ఇదే. దేవుడు మనల్ని ఏలటానికి చేసుకున్నాడు. ఈ భూమి మీద ప్రతి జనులను ఏలటానికి చేసుకున్నాడు. అది మనం ఎరగలేదు. ఎప్పుడు? ఆయన స్వరూపమందు ఆయన పోలిక చొప్పున, అంటే దేవుని యొక్క రూపంలో ఉండి మన దేవుని మాటలు విని ఎడల ఆయన వాక్యానుసారం, అంటే ఆయన పిల్లల గురించి మాట్లాడుతున్నాడు.
ఈరోజు దేవుని వాక్యం వింటున్న బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మన ప్రేమ ఎంతగా ప్రేమించాడంటే సముద్రాన్నే, సముద్రం ఎంత విస్తారమైన సముద్రం, ఆ చేపలను మనం ఏలటానికంట ఈరోజు అదే సముద్ర చేపలకు మనం బలైపోతున్నాం. పశువులు, జంతువులు వాటిని ఏలటానికంట, అలాంటి ఏలే వాటి మనం ఈరోజు బలైపోతున్నాం. ఒకప్పుడు అవ్వ ఆదాము ఆదాము ఉన్నప్పుడు దేవుడు ఒక్కొక్క జంతువుని పంపి ఒక్కొక్క పేరు పెట్టించాడంట. ఎంత గొప్ప దేవుడు! ఆనాడు పులులు కూడా వెళ్ళుంటాయి, ఆనాడు సింహాలు వెళ్ళుంటాయి. ఆ వాటన్నిటికీ పేరు పెట్టాడు. కానీ అవి ఏమైనా చేసినాయా? చేయలేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉన్నంత వరకు మరణం వాళ్ళని వెంటాడలేదు. ఏనుగులు వెళ్ళుంటాయి, వాటికి కూడా పేరు, కానీ అవి ఏమైనా చేసినాయా? చేయలేదు. ఎందుకంటే దేవుడు ఆనాడు ఆదాముకు ఒక అధికారాన్ని బట్టి అవి లోబడ్డాయి. ఈరోజు దేవుని మాటలు వినకుండా, దేవుని వాక్యానుసారంగా నడకుండా మన ఇష్టానుసారంగా చేయటం వల్ల ఈరోజు ప్రకృతి మన మీద తిరగబడుతుంది. ఎన్నడూ లేని సునామీలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి. ఏదెను తోటలో తుఫాన్ ఉందా? దేవుని చేతిలో ఉన్నప్పుడు వారికి ఏమైనా తుఫాన్ ఏర్పడిందా? లేదు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకొక ఏలుబడి ఇచ్చాడు, అంటే నీకొక అధికారాన్ని ఇచ్చాడు. ఆ అధికారాన్ని బట్టి దేవుడు ఎంతో సంతోషించాడు. నా బిడ్డకు నేను ఇచ్చిన అధికారాన్ని ఆయన నమ్మాడన్నమాట. ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని స్వరూపంలో చేసుకున్న మనం దేవుని వాక్యానుసారంగా మనం జీవించకపోతే ఆయన పిల్లల కాలేము. మొన్నటి నుంచి ఇదే వాక్యం చెప్పబడుతుంది. ఎందుకు నేను ఈ భూమి మీద పుట్టానని ప్రతి నరుడు అనుకుంటాడు. అయ్యా, ఈ భూమిని ఏలటానికే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఒకరి దగ్గర నువ్వు ఉండాల్సిన అవసరం లేదు, ఈ భూమిని ఏలటానికే. కానీ నువ్వు ముందుగా ఏం చేయాలి? దేవుని మాట వినాలి, దేవుని చెప్పే ఆజ్ఞలను గైకొనాలి. వెయ్యి తరాల వరకు నువ్వు ఈ భూమిని ఏలేవాడుగా చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈరోజు దేవుని మాటను వినకుండా, దేవుని వాక్యానుసారంగా నడవకుండా, మన ఇష్టానుసారంగా జీవించడం వల్ల ఈరోజు ప్రకృతి తిరగబడుతుంది. ఏదెను తోటలో అలాంటివి సంభవించినయా? ఎలాంటి పరిస్థితుల్లో ఏ మాత్రము సముద్రము, అక్కడ మహాసముద్రమే ఉంది. ఆ సముద్రమునే ఆయన రెండు పాయలుగా చేసేసిన సముద్రాలు అక్కడ ఉన్నాయి. షిహోను అనే సముద్రం ఉంది, బంగారు కలికి కలిగిన సముద్రం అక్క కొండలున్నాయి. వారికి ఏ ప్రమాదం జరగలేదు. ఎప్పుడైతే సాతాను మాట విని అవ్వాదాములు ఏదెను తోట నుండి బయటకు వచ్చారో అప్పుడు వాళ్ళను మరణం వెంటాడింది. అప్పుడు ద దేవుని చేతిలో ఉన్న మనకు మరణాన్ని వెంటాడదు. ఎందుకంటే ఏదెను తోటలో ఒక మాట రాయబడి ఉందిగా, ఏదెను తోటలో అక్కడ సముద్రాలున్న అక్కడ ఈ రోజున సునామీలు ఇక చూస్తున్నారుగా, ప్రపంచం వికృతంగా తయారవుతుంది.
ఎప్పుడూ లేని, ఎన్నడూ లేని మహత్ మహాభయంకరమైన పరిస్థితులు. ఒక్కొక్క జంతువు ఇంట్లోకి వచ్చి మనుషులు చంపేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు వాక్యము ద్వారా వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆలోచించు. ఇక నుంచైనా దేవుని చేతిలో పడు. ఏది కోల్పోయాం మనకు తెలుసా? ఈ భూమినే ఏలే అంత దేవుడు మనకు అధికారాన్ని ఇచ్చాడు. ఆ అధికారాన్ని కోల్పోయావు. ఆ అధికారాన్ని నువ్వు చేతులారా నాశనం చేసుకుంటున్నావు. నీ పాపం వల్ల, నీ పాపపు తలంపుల వల్ల దేవునికి దూరం అయిపోయి దేవుడితో సావాసం చేయకుండా లోకానుసారంగా లోకములోనికి నడుస్తున్నావు. కాబట్టి ఈరోజు ఎలా అయిపోతున్నా అంటే కృంగిపోతున్నా, నలిగిపోతున్నా, విసిగిపోతున్నా. ఎందుకంటే నువ్వు దేవుని చేతిలో లేవు కాబట్టి. ఈరోజు దేవుని చేతిలోకి వెళ్ళు. ఆనాడు ఇవ్వాల్సిన, ఆనాడు కోల్పోయిన ఈనాడు పరలోకమనే మహాపట్టణానికి మనం పంపాలని ఆశపడుతున్నాడు. ఆ పట్టణంలోకి చేరాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఒకప్పుడు ఏదోను కోల్పోయావు, ఒకప్పుడు ఏదోని యొక్క అద్భుతాలను కోల్పోయి, అక్కడ తినే ఆహారం కోల్పోయి, జీవ వృక్ష ఫలాలు కోల్పోయావు. మళ్ళీ రెండో అవకాశం ఇస్తున్నాడు. ఇప్పటికైనా మారండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన స్వరూపం ముందు ఆయన పోలిక చేసుకున్న పిల్లలకి ఆయన పుట్టక మునిపే ఆలోచన చేశాడంటే ఎంత గొప్ప దేవుడిని మనం ఆరాధిస్తున్నాం, ఎంత గొప్ప దేవుణ్ణి మహిమపరుస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డ. ఇదే గొప్ప తరుణం. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. మన పట్ల అంత ప్రేమ కలిగి ఉన్నాడు. ఎంత ప్రేమ కలిగి, తల్లిదండ్రుల కన్నా మిన్నైన ప్రేమ కలిగి ఉన్నాడు. ఒకరి మీద దగ్గర నువ్వు బానిసత్వంగా ఉండటానికి దేవుడు ఇష్టపడతాలా? నువ్వు ఏలటానికే, ప్రతి జంతువును ఏలటానికే, ప్రతి పక్షులను ఏలటానికే, ఈ భూమి ఎంతైతే ఉందో ఆ భూమినంతా ఏలటానికే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడంట. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. అలాంటి దేవుడిని మనం విడిచిపెట్టేస్తున్నాం, లోకానుసారంగా ఉంటున్నాం, లోకపు మాటలకు ఆలోచనలకు లోబడిపోతున్నాం. అందుకే ఈ రోజున నీ పరిస్థితి దుర్భరమైన పరిస్థితులకు వెళ్ళిపోయింది. ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడి నుంచైనా మారు. ఇదే గొప్ప తరుణం. ఈ దేవుని చేతిలో పడాల్సిన సమయం ఇదే. ఈ రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న మీరు ఒక్కసారి పరిశీలన చేసుకోండి. యూట్యూబ్ ద్వారా మేము పంపబడుతున్న ఈ వాక్యము దేవుని నామానికి మహిమ తెచ్చే విధంగా మీరు మారాలి. ఒక్కసారి ఆలోచించండి. దేవుని మందిరానికి వెళ్తున్న నువ్వు ఎలా జీవిస్తున్నావు? దేవుని చేతిలో ఉంటున్నావా? మనుషుల చేతిలో ఉంటున్నావా? మనుషుల మాటలు వింటున్నావా? పడిపోతావు. సాతాను ఎవడు బలహీనంగా ఉన్నాడు వాణ్ణే కొట్టగలుగుతాడు. దేవుని చేతిలో ఉంటే వాడి వల్ల కాలేదు. ఏదెను తోటలో ఎప్పుడైతే వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడే వాడు పొంచి ఉన్నాడు తప్ప, అప్పుడు దాకా వంద చెట్లలో ఒక చెట్టుగానే అక్కడే మంచి చెడు ఫలంనిచ్చే చెట్టు వలె బయటే ఉండిపోయాడు, లోపలికి రాలేకపోయాడు.
ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. తన పిల్లలకి మహత్కార్యాలు చేయాలని ఆశపడుతున్న దేవుడు. ఈ రోజున దేవుని విడిచిపెట్టి నువ్వు ఎంత దూరం వెళ్ళినా నరకమే. ఎప్పటికైనా మారండి. ఇదే గొప్ప తరుణం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.